ప్రభుత్వ హాస్టళ్లలో, హోటల్స్లో ఫుడ్ పాయిజన్ జరుగుతున్న ఘటనలతో ప్రభుత్వ ఆదేశానుసారం ఫుడ్ సేఫ్టీ అధికారులు స్పందించారు. ఎట్టకేలకు ప్రభుత్వ హాస్టల్లో, వసతి గృహాల్లో తనిఖీలు చేపడుతున్నారు. విద్యార్థులకు భోజనం పట్ల ఎలాంటి ఇబ్బంది తలెత్తిన ఊరుకునే ప్రసక్తే లేదని సంబంధిత అధికారులకు హెచ్చరికలు జారీ చేశారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో ప్రభుత్వ హాస్టల్స్, హోటళ్లలో ఆకస్మికంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఫుడ్ అండ్ సేఫ్టీ జిల్లా అధికారిని శిరీష ప్రభుత్వ ఆదేశాల మేరకు ఫుడ్ పాయిజన్ కేసులు నివారించేందుకు గాను ముందు జాగ్రత్తగా తనిఖీలు చేపట్టి ఆహార భద్రతా నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, తగిన జాగ్రత్తలను తూచా తప్పకుండా పాటించాలన్నారు. లేని ఎడల చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ తనిఖీల్లో అధికారులు అధికారిని శిరీష్తో పాటు దయానంద్, సుధాకర్, సిద్ధిరాములు పాల్గొన్నారు.